Hi friends, welcome to Gaganam Vlogs.
Ram नाम भजले राम नाम सुख।
Hi friends, welcome to Gaganam Vlogs. ఇప్పుడు మనం వైజాగ్ అయితే వెళ్తున్నామండి. అయోధ్య రామ మందిర్ ఎలా ఉందో ఆ సెట్ అయితే వైజాగ్లో వేశారు. అది ఎక్కడంటే ఆర్కే బీచ్ ఉంది కదండి, ఆర్కే బీచ్ దగ్గర పామ్ బీచ్ ఉందండి. పామ్ బీచ్ పక్కనే ఉంది ఇది. మనకి రోడ్డు మీద కనిపిస్తుంది ఎంట్రన్స్. అయోధ్యలో ఎలా ఉందో రామ మందిర్ ఇక్కడ సెట్ అయితే యాజ్ it ఈజ్గా వేశారండి. దీనికి సెట్ వేయడానికి ఫోర్ క్రోర్స్ అయితే ఖర్చు అయిందంటండి. ఇది ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. మే ట్వంటీ ఫస్ట్ని స్టార్ట్ చేశారు. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే వెళ్ళి మాత్రం తప్పకుండా చూడండి. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ అండి పర్ హెడ్. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరికి యాభై రూపాయలు అయితే కం కంపల్సరీ. ఇది బీచ్ దగ్గర ఉండడం, బీచ్ వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుందండి ఇక్కడ నుంచి. మేము ఈవినింగ్ వెళ్ళడం వల్ల బీచ్ వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుందండి ఇక్కడ నుంచి. ఆ రోజు సాటర్డే వెళ్ళాం, చాలా క్రౌడ్ అయితే ఉంది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మధ్యాహ్నం వెళ్ళకండి, ఈవినింగే వెళ్ళండి. ఎందుకంటే బీచ్ వ్యూ చూసుకోవచ్చు, అంతా బాగుంది. నెక్స్ట్ నైట్ అయ్యేసరికి లైటింగ్ కూడా వేస్తున్నారు చాలా బాగా. ఆ లైటింగ్ మీద చాలా బాగా కనిపిస్తుందండి. ఎంట్రన్స్లో చూసి రాముల వారి విగ్రహం కూడా పెట్టారు, బాణం వేస్తున్నట్టు.
भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन
ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళబోతున్నామండి. మీరు కూడా చూడండి మాతో పాటు లోపల ఎలా ఉంటుంది ఏంటిదని చెప్పేసి. ఇది ఎంట్రన్స్ చూసారు ఎంతమంది ఉన్నారు జనాలు. అయితే వాళ్ళు కూడా ముందు సగం మందిని పంపిస్తున్నారండి, తర్వాత మిగతా వాళ్ళని పంపిస్తున్నారు. చూడండి, చూసారు ఎంట్రన్స్లోనే ఇటొక విగ్రహం అటొక విగ్రహం పెట్టారు. గరుకుమంతులువి, నెక్స్ట్ ఏనులు, అసలు యాజ్ it ఈజ్గా ఆంజనేయ స్వామి యాజ్ it ఈజ్గా మనకి అయోధ్యలో ఉన్నట్టే ఉంటుందండి. చూడండి ఒకసారి.
संत समागम संत समागम संत समागम संत समागम करे निरंतर संत समागम करे निरंतर, जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्म।
చూసారు కదండి, బయటకు వచ్చేసాం మేము కూడా. చాలా బాగుందండి సెట్ అంటే అసలు ఆ రకంగా అలా డిజైన్ చేయడం, చిన్న చిన్న డిజైన్, చిన్న చిన్న బొమ్మల్ని చెక్కడం, సెట్ వేయడం అంటే మాటలు కాదండి. చాలా బాగా చేశారు. లోపల రాముల వారి విగ్రహం కూడా సేమ్ అలాగే ఉంది. నెక్స్ట్ కూలర్లు పెట్టారు వెళ్ళిన వాళ్ళకి కొంచెం చల్లగా ఉండడానికి. బయటకు వచ్చిన తర్వాత చూసారండి ఎంత జనాలు ఉన్నారు అసలు. బీచ్కి వచ్చిన వాళ్ళు, ఇక్కడ రామ మందిర్కి వచ్చిన వాళ్ళు చాలామంది, అసలు ఖాళీ లేదు బీచ్ రోడ్ అయితే. అయోధ్య సెట్ అయితే తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంది చూడడానికి కూడా, పిల్లల్ని కూడా తీసుకుని రావచ్చు. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలని మిస్ అవ్వద్దు. Thank you, bye bye.